ఒకరిని మార్చాలని, వాళ్ళని బాగు చేయాలని, వాళ్ళు బాగుండాలని ఇంకా ఏదేదో ఆలోచిస్తూ, వాళ్ళ మీద ప్రేమతో ఏదేదో చేస్తూ విశ్వ ప్రయత్నమే చేస్తుంటారు. ఆ ప్రయత్నంలో ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలు అన్నీ ఎదురవుతుంటాయి. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒకరి గురించి ఎంత తాపత్రయపడ్డా, ఎంత పాకులాడినా వాళ్ళకంటూ ఒక నిర్ణయం, పట్టుదల, లక్ష్యం అంటూ లేకపోతే మన కోసమే కదా చెప్తున్నారు, మన మంచే కదా కోరుకుంటున్నారు అన్న ఆలోచన కూడా వాళ్ళకి రాదు. పైగా వాళ్ళ మంచి కోరుకుంటూ మీరు చెప్పే ఆ నాలుగు మాటలు కూడా వాళ్ళకి హింసలాగా భరించలేని విధంగా అనిపిస్తాయి. వాళ్ళ కోసం మీరు పడ్డ శ్రమ వాళ్ళు గుర్తించే వరకు మీరు ఏం చేసినా.